అందరికీ నమస్కారం. ఇవాళ అచ్చంపేట ఏరియా హాస్పిటల్ ఉన్నాం. నేను, నాతో పాటుగా చైర్మన్లు, అదేవిధంగా డాక్టర్స్ అందరూ ఉన్నాం. ఆగస్టు ఆరో తారీఖు నాడు, బుధవారం ఆగస్టు ఆరో తారీఖు నాడు మూడవ మెగా సర్జికల్ క్యాంప్ మూడవ మెగా సర్జికల్ క్యాంపును కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎంతమంది వస్తే అంతమందికి ఆపరేషన్లు ఆరో తారీఖే కాకుండా ఎన్ని రోజులు వీలుంటే అన్ని రోజులు ఆపరేషన్ చే- చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఫస్ట్ మెగా సర్జికల్ క్యాంపులో ఏడు వందల అరవై రెండు సర్జరీలు చేశాం. రెండో మెగా సర్జికల్ క్యాంపులో దాదాపు నాలుగు వందల పైచిలుకు ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ మూడో మెగా సర్జికల్ క్యాంపులో కూడా మా టార్గెట్ ఎంతమంది, ఇంత లిమిట్ ఏం లేదు, ఎంతమంది వస్తే అంతమందికి అన్ని రకాల ఆపరేషన్లు, గర్భసంచి తొలగింపు కానీ, గడ్డలు కానీ, లేకుంటే డెలివరీలు కానీ, హెర్నియా కానీ, హైడ్రోసిల్ కానీ, ట్యూబెక్టమీలు కానీ, ఎటువంటి ఆపరేషన్ మెదడుకు సంబంధించి కానీ గుండెకు సంబంధించిన ఆపరేషన్ చేయము. కంటికి కంటి ఈఎన్టీ కంటికి సంబంధించిన ఆపరేషన్ కాకుండా జనరల్గా అచ్చంపేటలో అయ్యే ఆపరేషన్లు అది బయట కానీ, లేకుంటే నాగర్ కర్నూలు కానీ, లేకుంటే మహబూబ్నగర్లో కానీ, ఎక్కడ ఎటువంటి అయ్యేటువంటి జనరల్ ఆపరేషన్లు పద్నాలుగు రకాల ఆపరేషన్లు అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో వచ్చే నెల ఆరవ తారీఖు నుంచి ఈ సర్జికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. కాబట్టి అచ్చంపేట నియోజకవర్గ ప్రజలతో పాటు దగ్గర ఉన్న నియోజకవర్గాల్లో కూడా గతంలో చేశాం, మళ్ళీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను, నాతో పాటు మా సర్జన్స్, అనస్థిస్టు, అదేవిధంగా హాస్పిటల్ డాక్టర్స్ అందరం కూడా ఒక టీం అయి లాస్ట్ టైం ఐదు మంది ఐదు టీములతోటి ఆపరేషన్ చేయడం జరిగింది. అదే తరహాలో ఆపరేషన్ ఫ్రీ, టెస్టులు ఫ్రీ, భోజనం ఫ్రీ, టెస్టులు ఫ్రీ, ఆపరేషన్ ఫ్రీ. ఇక్కడ ఉన్నంతకాలం పేషెంట్, పేషెంట్తో పాటు ఉన్న అటెండెంట్ వీళ్ళకు కూడా భోజనాలు ఫ్రీగా చేసి ఫ్రీగా ఈ ఫెసిలిటీ కల్పించి ఆ, మూడవ మెగా సర్జికల్ క్యాంపును కండక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదే కాకుండా ఈ హాస్పిటల్లో కావలసినటువంటి బేసిక్ ఎమ్యూనిటీస్ ఏవైతే కావాలో అవన్నీ కూడా సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే ఐసీయూ కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ, లేకపోతే ఇంకా సిటీ స్కాన్ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇది కాకుండా యాంటీనేటల్ చెకప్లో అల్ట్రాసౌండ్ను కూడా, వీటితో పాటు టిఫా స్కాన్ కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అన్ని టెస్టులు అందరికీ అన్ని రకాలుగా వైద్య సేవలు అందించడానికి ఆ, గౌరవ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారితో మాట్లాడడం జరిగింది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. సాధ్యమైనంత వరకు ఈ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ను ఏరియా హాస్పిటల్ అంటే ఏరియా హాస్పిటల్ పరిధిలోనే నడపడానికి మా ప్రయత్నం జరుగుతూ ఉంది. అన్నిటికీ మించి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అచ్చంపేట నియోజకవర్గ ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా ఎవరైనా పర్లేదు, దీంట్లో ఎటువంటి ఆపరేషన్ కావాలన్నా ఫస్ట్ సంప్రదించండి. మేము కొన్ని నెంబర్లు ఇస్తాం. ఆ నెంబర్లో ఉన్నటువంటి వ్యక్తులను ఇద్దరు డాక్టర్ల పేరు ఇస్తాం. అక్కడ వచ్చి చూపించుకొని తర్వాత రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవాలి. ముందు వచ్చిన వాళ్ళకి ముందు, లాస్ట్ వచ్చిన వాళ్ళకి లాస్ట్. సీనియారిటీ బేస్ మీదే ఆపరేషన్ చేయబడుతుంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరని అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.